సరే, ఆయన్ని పులివెందుల ఎమ్మెల్యే అనడం అనేది బహుశా బొట్ల రామారావు గారికి నచ్చలేదు. సో ఆయన్ని శాసనసభ పక్ష నేత అని చెప్పేసి సంబోధించాలి అని కూడా ఆయన చెప్తున్నారు. లేఖ రాశాము, మాకు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పేసి కోరాము, కానీ స్పీకర్ గారు పట్టించుకోలేదు, బయటకు వచ్చి లీకులు ఇస్తున్నారు వీళ్ళు, అసలు వీళ్ళు బయట మాట్లాడేదానికి అర్హత లేదు అనేటటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నాడు. సో ఏంటి గతంలో ఎన్ని జరిగాయి మనం చూడలేదా? ఐపీఎస్ ఆఫీసులు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి బయటకు వచ్చి నానా రకాలుగా యాగీ చేసినప్పుడు బొట్ల రామారావు గారు ఏం చేస్తున్నారు మనకు ఐడియా లేదు. కానీ సో సుబ్బారావు గారు అసలు ఏం చెప్తోంది 191 ఆర్టికల్ ప్రకారం, రాజ్యాంగంలో 191 ఆర్టికల్ ప్రకారం ఆయన మీద అనర్హత వేటు వేయొచ్చు కొన్ని అంశాలను బట్టి అని చెప్పేసి వాళ్ళు కూడా చెబుతున్న పరిస్థితి. కానీ వాస్తవంగా అయితే ఆ 191 ఆర్టికల్లో మనం చూస్తే ఎస్పెషల్లీ పార్లమెంటుకి అది వర్తిస్తుందని చెప్పేసి కూడా ఉంది. ఎక్కడ శాసనసభ పేరు ఎక్కడ లేనటువంటి పరిస్థితి. ఏమంటారు సుబ్బారావు గారు?
ఇప్పుడు ఒకటండి, మీరు చెప్పినట్టు 191లో లేదు, కానీ 19 ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ 190 సబ్ క్లాస్ 4లో ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను.
సరే, అవును
If for a period of 60 days a member of a house of legislative of the state is without permission of the house absent from all meetings thereof, the house may declared his seat vacant.
sir,
Seat vacant. ఆయన యొక్క సీటు ఖాళీ అయిపోయినట్టుగా నిర్ధారించవచ్చు.
ఓకే,
అంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్గా ఆయన యొక్క సీటు వేకెంట్ అయినట్టు లెక్క. రెండోది, provided that in computing the said period of 60 days no account shall be taken of any period during which the house is prorogued or is adjourned for more than 4 consecutive days. అంటే చాలా స్పష్టంగా 190 సబ్ క్లాస్ 4లో చెప్తుంది ఏంటంటే, సీట్ డిస్క్వాలిఫికేషన్ చెప్పలా, సీట్ వేకెంట్ అయిపోద్ది, సీట్ ఖాళీ అయిపోద్ది. అంటే దాదాపుగా సీట్ పోయినట్లే కదా. వేకెంట్ అయితే ఏం చేస్తారు, మళ్ళీ ఎలక్షన్లు పెడతారు. కాబట్టి కంటిన్యూగా 60 డేస్ హౌస్ యొక్క అనుమతి లేకుండా, హౌస్ని అర్జించకుండా ఏది చేసినా కానీ వాళ్ళ యొక్క సీటు వేకెంట్ అయినట్టుగా చట్టసభలో నిర్ధారించడం జరుగుతుందనేది భారత రాజ్యాంగం డైరెక్ట్గా చెప్తా ఉంది. కాబట్టి దానికి ఏ శాసనసభ్యుడు కూడా మినహాయింపు ఏం కాదు.
అవును
రెండోది, మిత్రుడు ఏం చెప్తున్నా అంటే, అపోజిషన్ లీడరు, మీరు అపోజిషన్ లీడర్ అని చెప్పేసి ప్రస్తావించాలన్నారు.
అవును, హెవీగా ఉందబ్బా.
అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలు.
అవును,
చట్టపరంగా, రాజ్యాంగ నిబంధనల పరంగా గుర్తింపు పొందిన ప్రతిపక్షం కాదు.
అది అవును,
అందుకే ప్రతిపక్ష హోదా ఆ పార్టీకి ఇవ్వలేదు.
అవును,
ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏలు చూపించి, మేము గనక డోర్లు ఓపెన్ చేస్తే మీ పార్టీలో ఉన్న 23 మంది ఖాళీ అయిపోతారు, మీ పార్టీలో ఉన్న వాళ్ళు, అప్పుడు మీరు ఆ సీట్లో కూర్చునే ప్రతిపక్ష హోదా కూడా రాదు అని చెప్పాడు.
ఎస్, అవును,
అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వాస్తవం తెలుసు.
అవును. అవును.
10% సీట్లు రావాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ యొక్క మెంబర్ల ప్రకారం దాదాపుగా 18 సీట్లు ఎమ్మెల్యే సీట్లు వస్తే ఆయన ప్రతిపక్ష హోదా వస్తుంది.